ద్వారా చాలా ఎగ్జామ్స్లో TET కావచ్చు, అదేవిధంగా DSC కావచ్చు, ఏ ఎగ్జామ్కైనా సరే మన డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోలీస్ ఎగ్జామ్ కావచ్చు, గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే Composition అనేటువంటిది టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. అందులోనే వచ్చేటువంటి టాపిక్ ఏంటంటే Letter Writing. కాబట్టి Letter Writingలో మనం వచ్చేటువంటి ఆ యొక్క 5 పార్ట్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వాటి గురించి క్లియర్ కట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి వీలైతేనే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా లెజెండ్స్ ఎప్పుడు కూడా లైక్ చేయకుండా చూడరు. చూడండి, మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ Composition అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో మనకు every letter is divided into 5 types. ఎన్ని రకాలండి? 5 టైప్స్. ఓకే, ఒక లెటరు ఎన్ని రకాలుగా పార్ట్స్గా డివైడ్ చేస్తామండి? 5 types. First date, salutation, body of the letter, subscription, subscription. ఎగ్జామ్లో వచ్చేటువంటిది ఎక్కువగా సాల్యుటేషన్ నుంచి, అదేవిధంగా సబ్స్క్రిప్షన్, ఈ రెండింటి నుంచి ఎక్కువగా వస్తుంది. అప్పుడప్పుడు సూపర్ అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటి గురించి క్లియర్ కట్గా నేర్చుకుంటే 100% బిట్ అనేటువంటిది ఎక్కడ మిస్ కాదు. కాబట్టి క్లియర్ కట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, మెయిన్గా డేట్కి సంబంధించింది ఇక్కడ చూసినట్లయితే రైట్ సైడ్ టాప్లో మనం డేట్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా దాని తర్వాత ఇక్కడ సాల్యుటేషన్ అనేటువంటిది రాయడం జరుగుతుంది. మనం ఎవరికైతే లెటర్ రాస్తున్నామో వాళ్ళకు రాసేటువంటిదే మనం ఏం చెప్తామంటే సాల్యుటేషన్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. సాల్యుటేషన్ ఎలా రాయాలనేటువంటిది డియర్ సార్ కావచ్చు, కామా my dear father కావచ్చు, my dear friend కావచ్చు, ఏదైనా కావచ్చు, సాల్యుటేషన్ అనేటువంటిది చెప్తాము. అది ఏ విధంగా రాయాలనో క్లియర్ కట్గా నేర్చుకుంటామండి. తర్వాత body of the letter message అనేటువంటిది ఇక్కడనే రాయడం అనేటువంటి జరుగుతుంది. సబ్స్క్రిప్షన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇక్కడనే మనకు ఇంపార్టెంట్ మార్క్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. యువర్స్ ఫెయిత్ఫుల్లీ అనేటువంటిది, your loving friend అనేటువంటిది. ఆ రకంగా రాసేటప్పుడు ఏ రకంగా ఫార్మాట్ ఫాలో కావాలనేటువంటిది ఇంపార్టెంట్ అండి. తర్వాత సూపర్ 15/1/1979 కామా 15th January 1979 లేకుంటే January 15, 1979, ఈ మూడు రకాలుగా ఇవ్వచ్చు డేట్ని. కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా అయితే చూసుకోండి ఒకసారి. సాల్యుటేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. వన్ బై వన్ నేర్చుకుంటాం కాబట్టి సాల్యుటేషన్లో చాలా చాలా ఇంపార్టెంట్. అది బాక్స్లో నేర్చుకుంటాం. బాడీ ఆఫ్ the letter ఇందాక చెప్పుకున్నాము, సబ్స్క్రిప్షన్ అనేటువంటిది, అదేవిధంగా సూపర్ సబ్స్క్రిప్షన్ అనేటువంటిది. ఒక్కసారి మనం కైండ్స్ ఆఫ్ లెటర్స్ అనేటువంటిది ఒక్కసారి తెలుసుకుంటే personal letters, official letters, business letters మూడు రకాలుగా ఉంటాయండి. చూడండి, మెయిన్గా పర్సనల్ లెటర్స్లో ఫ్రెండ్స్కు, పేరెంట్స్కు, రిలేటివ్స్కు రాసేటువంటిది పర్సనల్, ఇవి వ్యక్తిగతమైనటువంటి ఉత్తరాలు అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది.
అఫీషియల్ లెటర్స్ అంటే అఫీషియల్స్కి రాసేటప్పుడు officers in govt, private, LIC, banks అట్లా రాస్తుంటాం కదా. Job application, leave letters are all called official letters. ఇవన్నిటిని మనము అఫీషియల్ లెటర్స్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఆఫీసర్స్కు రాయబోయేటువంటి ఉత్తరాలు కావచ్చు, బిజినెస్ పర్పస్లో రాసేటువంటి ఇండస్ట్రియల్కు, పబ్లిషర్కు, షాప్స్కు రాసేటువంటిది వీటిని బిజినెస్ లెటర్స్ అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు వన్ బై వన్ తెలుసుకుంటాం కాబట్టి చాలా ఈజీగా. పర్సనల్ లెటర్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, పేరెంట్స్, రిలేటివ్స్కు రాయడం అనేటువంటిది జరుగుతుంది. These letters are called informal letters. Formal అని దేనికంటారండి? ఇంపార్టెంట్. ఫార్మల్ అని దేనికంటారు? మనం ఏవైతే అఫీషియల్ లెటర్స్ అనుకున్నామో వాటిని ఫార్మల్ అంటారు. ఇన్ఫార్మల్ అని దేనికంటారంటే పర్సనల్ లెటర్కే ఇన్ఫార్మల్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. Informal language is used in this. Informal అంటే ఏంటంటే కామన్గా రెస్పెక్ట్ లేకుండా మనం యూజ్ చేసేటువంటి లాంగ్వేజ్ని మనము ఇన్ఫార్మల్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. Body of the letter is long and personal. కాబట్టి కామన్గా the style of writing is own style or conversation style అనేటువంటిది ఉంటుంది. దానికే కొలిక్యల్ లాంగ్వేజ్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. అంటే క్లోజ్నెస్గా అరే అని మాట్లాడుకునే సందర్భాలలో మనము ఏమంటామంటే కొలిక్వియల్ లాంగ్వేజ్ అనేటువంటిది మన వాడుక భాషలో మాట్లాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది. Personal letter our own style, conversation style, familiar and intimate style, colloquial language and informal language ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఈ రకంగా వాడడం అనేటువంటి జరుగుతుంది. దానికి సాల్యుటేషన్ అనేటువంటిది ఏ రకంగా వాడతాం అనేటువంటి చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫాదర్ లేదా మదర్కి రాసేటప్పుడు my dear father, ఇక్కడ ఎం క్యాపిటల్, ఎఫ్ క్యాపిటల్, ఇక్కడ కామా అండి. ఇవి important. My dear mother, M capital, తర్వాత ఇక్కడ ఎం క్యాపిటల్, తర్వాత కామా అండి. ఈ మూడు important. My dear sister, my M capital, S capital, comma. అదేవిధంగా my dear brother, M capital, అదేవిధంగా బ్రదర్ క్యాపిటల్, కామా. తర్వాత క్లోజ్ ఫ్రెండ్స్కి రాసేటప్పుడు my dear friend, okay చూడండి, my M capital, ఫ్రెండ్లో ఎఫ్ క్యాపిటల్. నేమ్ ఆల్సో అంటే నేమ్ కూడా రాయొచ్చండి, my dear Guru. Okay, ఇక్కడ ఎం క్యాపిటల్, జి క్యాపిటల్. తర్వాత ఇక్కడ చూడండి, Mister should not be followed after my dear. Okay, Mister and Missus అనేటువంటిది మనం రాయకపోవడం అనేటువంటిది బెటర్ అండి. నెక్స్ట్ డియర్ రాము, ఒకవేళ నేను my dear అని పెట్టకుండా డియర్ రాము అని కూడా రాసేటప్పుడు డి క్యాపిటల్, are capital. అదేవిధంగా డియర్ ఫ్రెండ్ అని రాసేటప్పుడు డి క్యాపిటల్, తర్వాత ఎఫ్ అనేటువంటిది స్మాల్ అండి. ఈ రకంగా రాయొచ్చు. డియర్ ఆంట్, ఏ క్యాపిటల్, అదేవిధంగా D capital. Dear uncle, D capital, U capital. My dear Mister friend అనేటువంటిది రాయొద్దండి. My dear gents, my dear ladies అనేటువంటిది మనం రాయొద్దు. ఓకే, ఈ రకంగా మనమైతే సాల్యుటేషన్ అనేటువంటిది మనం ఎవరికైతే లెటర్ రాస్తున్నామో ఏ రకంగా రాయాలనేటువంటిది క్లియర్ కట్గా రావడం జరిగింది. ఎగ్జామ్లో సాల్యుటేషన్ అనేటువంటిది నాలుగు రకాలు A, B, C, D. Choose the correct salutation to your writing a letter to your father or mother అని ఇస్తాడు. అప్పుడు ఏ ఆ బిఆ సిఆర్ డి అనేటువంటిది ఐడెంటిఫై చేయాలండి. తర్వాత సబ్స్క్రిప్షన్ అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. యువర్స్ అఫెక్షనేట్లీ చూడండి, why capital, అదేవిధంగా ఇక్కడ మాత్రం కామా అండి. చాలామంది ఏ క్యాపిటల్ రాస్తుంటారు. చాలా సందర్భాల్లో ఇంకా ఏంటంటే యువర్స్ అనే బదులు ఇక్కడ అపాస్ట్రఫీ ఎస్ రాస్తారు. ఇది కూడా రాంగ్ అండి. కాబట్టి ఎగ్జామ్లో ఇచ్చినటువంటి bit only Y is capital. Okay, yours faithfully లేకుంటే your affectionately, your affectionately son, తర్వాత your affectionately daughter, yours lovingly. కాబట్టి వై మాత్రమే క్యాపిటల్ ఇక్కడ, ఇక్కడ మాత్రం కామా అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత yours lovingly, your loving friend, your loving brother or sister, comma. Okay, మనం రాసేటప్పుడు సబ్స్క్రిప్షన్ రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఓన్లీ why మాత్రమే క్యాపిటల్గా రాయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత కామా అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత అఫీషియల్ లెటర్ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, మనందరికీ తెలుసు. ఇందులో ఫార్మల్ లాంగ్వేజ్ అనేటువంటిది వాడడం అనేటువంటిది జరుగుతుంది. ఫార్మల్ లాంగ్వేజ్, అందులో ఇన్ఫార్మల్ లాంగ్వేజ్ వాడతాం దేంట్లో? పర్సనల్ లెటర్లో. ఇందులో మాత్రము ఫార్మల్ లాంగ్వేజ్ అనేటువంటిది వాడడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో బాడీ ఆఫ్ the letter అనేటువంటిది బ్రీఫ్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి, అదే రకంగా క్లియర్గా ఉండాలండి. Okay, these letters are written in white papers కామన్గా రాస్తామండి. Leave letters and job application are also official letters. కాబట్టి అఫీషియల్ లెటర్స్ అనేటువంటిది కామన్గా మనం రాసేటప్పుడు ఇట్లా రాస్తాం, సార్ లేకుంటే డియర్ సార్ లేకుంటే రెస్పెక్టెడ్ సార్. ఎక్కువ సందర్భాల్లో వాడేటువంటి respect R capital, S capital, తర్వాత కామా, లేకుంటే సార్ అని రాస్తే S capital, comma. Political officials honourable chief minister, CM లేకుంటే పిఎం, ఎంపీ, ఎమ్మెల్యే, జస్టిస్ ఈ రకంగా రాసేటప్పుడు, తర్వాత President of India your excellency అని రాసేటప్పుడు, సాలిటేషన్ రాసేటప్పుడు ఇవన్నీ. సబ్స్క్రిప్షన్ అనేటువంటిది ఏ రకంగా రాస్తాం అనేటువంటిది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అని ఒకసారి చూద్దాం. Yours faithfully, Y only capital and comma. Okay, కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో కూడా మనం చెప్పుకున్నామండి. Yours sincerely, Y capital only and comma, Y capital and comma, yours truly. Okay, higher officials yours obediently, higher అఫీషియల్స్కి రాసేటప్పుడు యువర్స్ ఒబీడియంట్లీ అని మనం రాస్తూ ఉంటామండి. ఓకే, ఈ రకంగా అఫీషియల్ లెటర్లు మనము సాలిటేషన్ అదేవిధంగా సబ్స్క్రిప్షన్ అనేటువంటిది ఏ రకంగా రాయాలనేటువంటిది ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ శాతము సబ్స్క్రిప్షన్ అనేటువంటిది అడుగుతూ ఉన్నాడు. అదేవిధంగా అప్పుడప్పుడు మనకు సాలిటేషన్ కూడా అడగడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. కాబట్టి చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలండి. నెక్స్ట్ మనము Business letters. Business letters అనేటువంటిది మనకు తెలుసండి. This are called commercial letters. Okay, body of the letter is brief and impersonal. Okay, the feature of business letter is brevity. చూడండి, సాలిటేషన్ ఎట్లా రాస్తాము? సేమ్ అఫీషియల్ లెటర్ రాసినట్టే రాస్తామండి. దాంట్లో దీంట్లో ఏం చేంజెస్ అనేటువంటిది ఉండవు. సార్స్ అని రాస్తాము, S capital comma. Dear sirs అని రాస్తాము, డి క్యాపిటల్, అదేవిధంగా S capital comma. Okay, yours sincerely common గా రాసేటువంటిదే, Y capital comma. Yours truly Y capital comma. Yours faithfully Y capital ఇక్కడ కామా అండి. ఈ రకంగా మనం రాయడం అనేటువంటిది జరగాలి. The mode of address a firm: dear sirs, dear gentlemen. Grammatical structure need not to be followed in telegraph text. Okay, a letter is written form of communication. Communication business letter కాబట్టి గ్రామటికల్గా అవన్నీ పెద్దగా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మనకి ఎక్కువగా అడుగుతున్నటువంటిది ఏంది మిత్రులారా అంటే అఫీషియల్ లెటర్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో ఇక్కడ నుంచే బిట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది ఎక్కువ శాతము. కాబట్టి ఇక్కడ నుంచి మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇక్కడ సాల్యుటేషన్స్ కావచ్చు, అదేవిధంగా సూపర్ సబ్స్క్రిప్షన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సాల్యుటేషన్, సబ్స్క్రిప్షన్ ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీటిని ఎక్కువగా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో క్లియర్ కట్గా మనకు అఫీషియల్ లెటర్ కావచ్చు, అదేవిధంగా లెటర్లో రకాలు అనేటువంటిది క్లియర్ కట్గా మీరు నేర్చుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి వీలైతే తప్పకుండా మీరు ఈ పాటికే లైక్ చేసి ఉంటారు. ఇందులో ఉన్నటువంటి బిట్స్ కూడా మీకు కావాలంటే తప్పకుండా మీరు లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మరికొన్ని వీడియోస్ మీకోసం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎలా ఉందో ఈ క్లాస్ అనేటువంటిది కామెంట్ చేయండి. దీన్ని బట్టి మరికొన్ని క్లాసులు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.